తురకపాలెం గ్రామాన్ని సందర్శించారు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ బృందం. గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ మరణించినటువంటి ప్రతి ఒక్క బాధిత కుటుంబాలను పరామర్శించడం జరిగింది. బాధిత కుటుంబాలు చెప్పిన వివరాల ప్రకారం అక్కడ జరిగిన మరణాలపై కలుషితమైన నీరు చెరువుల నుండి వచ్చిందని, మంచినీళ్లను ప్యూరిఫై చేయలేదని, శానిటైజేషన్ అసలు పూర్తిగా జరగలేదని కాంగ్రెస్ పార్టీ బృందంతో ప్రజలు వాపోయారు. అనంతరం మీడియాతో చిలక విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వం తక్షణమే 50 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందచేయాలని, మరణించిన కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, బాధిత కుటుంబంలో చిన్నపిల్లలుంటే ఆ పిల్లలకి కావాల్సిన విద్యను, వారికి కావాల్సిన ఆర్థిక వనరులు అన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాలని చిలక విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ సభ్యులు లింగంశెట్టి ఈశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, ఏపీసీసీ ప్రధాన కార్యదర్శి గడ్డం పాల్ విజయ్ కుమార్, కొరవి వినయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు ఆఫీస్ ఇన్ఛార్జ్ రాచకొండ జాన్ బాబు తదితరులు పాల్గొన్నారు.